ఒకటవ రాజులు పద్దెనిమిది. అనేక దినములైన తరువాత మూడవ సంవత్సరమందు యెహోవా వాక్కు ఏలీయాకు ప్రత్యక్షమై, నేను భూమి మీద వర్షము కురిపింపబోచున్నాను, నీవు వెళ్ళి ఆహాబును దర్శించమని సెలవీయగా ఆహాబు దర్శించుటకై ఏలీయా వెళ్ళిపోయెను. షోమ్రోనులో ఘోరమైన క్షామము కలిగి ఉండగా ఆహాబు తన గృహ నిర్వాహకుడును ఓబద్యాను పిలిపించెను. ఈ ఓబద్యా యెహోవాయందు భయభక్తులు కలవాడై యెజెబెలు యెహోవా ప్రవక్తలను నిర్మూలము చేయుచుండగా గుహలో ఏబదేసి మందిగా నూరుగురిని నూరుగురిని దాచి అన్నపానములిచ్చి వారిని పోషించెను. ఆహాబు దేశంలోని ఉదక ధారలన్నిటినీ నదులన్నిటినీ చూడబోవు పశువులన్నిటినీ పోగొట్టుకొనకుండా గుర్రములను కంచరగాడిదలను ప్రాణములతో కాపాడుటకై మనకు గడ్డి దొరుకునేమో అని తెలుసుకొనుమని ఓబద్యాకు ఆజ్ఞ ఇచ్చెను. కాబట్టి వారు దేశమంతటా సంచరించవలెనని చెరియొక పాలు తీసుకొని ఆహాబు ఒంటరిగా ఒక వైపునకు, ఓబద్యా ఒంటరిగా ఇంకొక వైపునకు వెళ్ళిరి. ఓబద్యా మార్గమున పోవుచుండగా ఏలీయా అతనిని ఎదుర్కొనెను. ఓబద్యా అతని ఎరిగి నమస్కారము చేసి, నా ఏలినవాడైన ఏలీయావు నీవే కదా అని అడుగగా, అతను నేనేనని చెప్పి, నీవు ఈ ఏలిన వాని దగ్గరకు పోయి ఏలీయా ఇచ్చట ఉన్నాడని తెలియచేయమనెను. అందుకు ఓబద్యా, నేను చావవలెనని నీ దాసుడైన నన్ను ఆహాబు చేతికి నీవు అప్పగింపనేల? నేను చేసిన పాపమేమి? నీ దేవుడైన యెహోవా జీవము తోడు నిన్ను చిక్కించుకొనవలెనని నా ఏలినవాడకు దూతలను పంపించమని జనమొకటైనను లేదు, రాజ్యమొకటైనను లేదు. అతడు ఇక్కడ లేడనియు అతని చూడలేదనియు వారు ఆయా జనముల చేతను రాజ్యముల చేతను ప్రమాణము చేయించుచు వచ్చిరి. నీవు నీ ఏలిన వాని చెంతకు పోయి ఏలీయా ఇచ్చట ఉన్నాడని చెప్పమని నాకు ఆజ్ఞ ఇచ్చుచున్నావే. అయితే నేను నీ యొద్ద నుండి పోవు క్షణమందే యెహోవా ఆత్మ నాకు తెలియని స్థలమునకు నిన్ను కొంచుపోవును. అప్పుడు నేను పోయి ఆహాబునకు వర్తమానము తెలియచెప్పిన తరువాత నీవు అతనికి కనపడని యెడల అతడు నన్ను చంపివేయును. అలాగున ఆజ్ఞ ఇయ్యవద్దు. నీ దాసుడైన నేను బాల్యము నుండి యెహోవాయందు భయభక్తులు నిలిపిన వాడను. యెజెబెలు యెహోవా ప్రవక్తలను హతము చేయుచుండగా నేను చేసినది నా ఏలినవాడవైన నీకు వినపడినది కదా. నేను యెహోవా ప్రవక్తలలో నూరు మందిని గుహకు ఏడ ఏబదేసి మంది చొప్పున దాచి అన్నపానములిచ్చి వారిని పోషించితిని. ఇప్పుడు ఆహాబు నన్ను చంపునట్లుగా నీ ఏలిన వాని దగ్గరకు పోయి ఏలీయా ఇచ్చట ఉన్నాడని చెప్పమని నీవు నాకు ఆజ్ఞ ఇచ్చుచున్నావే అని మనవి చేయగా ఏలీయా, ఎవనిని సన్నిధికి నీవు నిలబడియున్నావో ఇశ్రాయేలు దేవుడైన యెహోవా జీవము తోడు, నిజముగా ఈ దినము నేను ఆహాబును దర్శించుకొని పోవుచున్నాననెను. అంతటా ఓబద్యా ఆహాబును ఎదుర్కొనబోవు వర్తమానము తెలియచేయగా ఏలీయాను కలుసుకొనుటకై అహాబు బయలుదేరెను. అహాబు ఏలీయాను చూచి, ఇశ్రాయేలు వారిని శ్రమపెట్టు వాడవు నీవే కావా అని అతనితో అనగా, అతడు, నేను కాను, యెహోవా ఆజ్ఞ ఆజ్ఞలను గైకొనక బయలుదేర బయలుదేవతను అనుసరించు నీవును నీ తండ్రి ఇంటివారును ఇశ్రాయేలు వారిని శ్రమపెట్టు వారై ఉన్నారు. అయితే ఇప్పుడు నీవు ఇశ్రాయేలు వారి అందరినీ యెజెబెలు పోషించుచున్న బయలుదేవత ప్రవక్తలు నాలుగు వందల యాభై మందిని, అషేరాదేవి ప్రవక్తలైన నాలుగు వందల మందిని నా యొద్దకు కర్మెలు పర్వతమునకు పిలువనంపిమని చెప్పిరి. అహాబు ఇశ్రాయేలు వారి నంద యొద్దకు దూతలను పంపి ప్రవక్తలను కర్మెలు పర్వతమునకు సమకూర్చెను. ఏలీయా జనులందరి దగ్గరకు వచ్చి, ఎన్నాళ్ల మట్టుకు మీరు రెండు తలంపుల మధ్య తడబడుదురు? యెహోవా దేవుడైన ఆయనను అనుసరించుడి, బయలు దేవుడైన వానిని అనుసరించుడని ప్రకటన చేయగా జనులు అతనికి ప్రత్యుత్తరమియ్యగా ఒక మాటైనను పలుకకపోయిరి. అప్పుడు ఏలీయా, యెహోవా ప్రవక్తలైన వారిలో నేను ఒకడినే శేషించి ఉన్నాను. అయితే బయలునకు ప్రవక్తలు నాలుగు వందల యాభై మంది ఉన్నారు. మాకు రెండు ఎడ్లను ఇయ్యుడి అని వారు వాటిలో ఒక దాని కోరుకొని దాని తునకలుగా చేసి కింద అగ్ని ఏమియు వేయకుండానే దానిని కట్టెల మీద ఉంచవలెను. రెండవ ఎద్దును నేను సిద్ధము చేసి కింద అగ్ని ఏమియు వేయకుండానే దానిని కట్టెల మీద ఉంచుదును. తరువాత మీరు మీ దేవత పేరును బట్టి ప్రార్థన చేయుడి, నేనైతే యెహోవా నామమును బట్టి ప్రార్థన చేయుదును. ఏ దేవుడు కట్టెలను తగలపెట్టుట చేత ప్రత్యుత్తరమిచ్చునో ఆయనే దేవుడని నిశ్చయించుదము రండని ఏలీయా మరల జనులతో చెప్పగా జనులందరూ ఆ మాట మంచిదని ప్రత్యుత్తరం ఇచ్చిరి. అప్పుడు ఏలీయా బయలు ప్రవక్తలను పిలిచి, మీరు అనేకులై ఉన్నారు కనుక మీరే మొదట ఎద్దును కోరుకొని సిద్ధము చేసి మీ దేవత పేరు పెట్టి ప్రార్థన చేయుడి. అయితే మీరు అగ్ని ఏమియు కింద వేయవద్దని చెప్పగా వారు తమకు ఇయ్యబడిన ఎద్దును తీసుకుని సిద్ధము చేసి ఉదయం మొదలుకొని మధ్యాహ్నము వరకు బయలా మా ప్రార్థన వినుమని బయలు పెట్టి బయలు పేరు పెట్టి ప్రార్థన చేసిరి. కానీ ఒక మాటైనను ప్రత్యుత్తరమియ్యవాడెవడును లేకపోగా వారు తాము చేసిన బలిపీఠము నొద్ద గంతులు వేయ మొదలుపెట్టిరి. మధ్యాహ్నము కాగా ఏలీయా, వాడు దేవుడై ఉన్నాడు, పెద్దలు కేకలు వేయుడి, వాడు ఒకవేళ ధ్యానము చేయుచున్నాడేమో, దూరంన ఉన్నాడేమో, ప్రయాణము చేయుచున్నాడేమో, వాడు నిద్రపోవుచున్నాడేమో, మీరు ఒకవేళ లేపవలసి ఉన్నదేమో అని అపహాస్యము చేయగా వారు మరి గట్టిగా కేకలు వేయుచు రక్తము కారు మట్టుకు తన మా మర్యాద చొప్పున కత్తులతోనూ శస్త్రములతోనూ తమ దేహములను కోసుకొనుచుండిరి.
ఈ ప్రకారము మధ్యాహ్నమైన తరువాత అస్తమయము నైవేద్యము అర్పించు సమయం వరకు వారు ప్రకటనలు చేయుచు వచ్చిరి. కానీ మాట అయినను ప్రత్యుత్తరం ఇచ్చు వాడెవడను, లక్ష్యము చేసిన వాడెవడను లేకపోయెను. అప్పుడు ఏలీయా నా దగ్గరకు రండని జనులందరితో చెప్పగా జనులందరూ అతని దగ్గరకు వచ్చిరి. అతడు కింద పడ దోయబడి ఉన్న యెహోవా బలిపీఠమును బాగుచేసి యెహోవా వాక్కు ప్రత్యక్షమై, నీ నామమున ఇజ్రాయేలుకు వాగ్దానము నొందిన యాకోబు సంతతి గోత్రముల లెక్క చొప్పున పన్నెండు రాళ్లను తీసుకొని ఆ రాళ్ల చేత యెహోవా నామమున బలిపీఠము కట్టించి దాని చుట్టూ రెండు మానికల గింజలు పట్టునంత లోతుగా కందమొకటి తవ్వించి కట్టెలను క్రమముగా పేర్చి ఎద్దును తునకలుగా కోసి ఆ కట్టెల మీద ఉంచి జనులు చూచుచుండగా మీరు నాలుగు తొట్ల నిండా నీళ్లు నింపి దహన బలి పశుమాంసము మీదను కట్టెల మీదను పోయుడని చెప్పెను. అది అయిన తరువాత రెండవ మారు ఆ ప్రకారమే చేయుడని అతడు చెప్పగా వారు రెండవ మారు అలాగున చేసిరి. మూడవ మారు చేయుచుండగా వారు మూడవ మారును చేసిరి. అప్పుడు ఆ నీళ్లు బలిపీఠము చుట్టూ పొర్లిపోయెను పారెను. మరియు అతడు కందకమును నీళ్లలో నింపెను. అస్తమయము నైవేద్యము అర్పించు సమయమున ప్రవక్తయగు ఏలీయా దగ్గరకు వచ్చి ఇలాగు ప్రార్థన చేసెను. యెహోవా అబ్రాహాము ఇస్సాకు ఇశ్రాయేలుల దేవా, ఇశ్రాయేలుల మధ్య నీవు దేవుడవై ఉన్నావనియు నేను నీ సేవకుడై ఉన్నాననియు ఈ కార్యములన్నియు నీ సెలవు చేత చేసితిననియు ఈ దినమున కనుపరచుము. యెహోవా నా ప్రార్థన ఆలకించుము. యెహోవావైన నీవే దేవుడవై ఉన్నావనియు నీవు వారి హృదయములను నీ తట్టును తిరగచేయుచున్నావనియు చేయుదువనియు ఈ జనులకు తెలియునట్లుగా నా ప్రార్థన అంగీకరించుము. అతడు ఇలాగున ప్రార్థన చేయుచుండగా యెహోవా అగ్ని దిగి దహన బలి పశువును కట్టెలను రాళ్లను బుగ్గిని దహించి కందకమందున్న నీళ్లను ఆరిపోచేసెను. అంతట జనులందరూ దాని చూచి సాగిలపడి యెహోవాయే దేవుడు, యెహోవాయే దేవుడు అని కేకలు వేసిరి. అప్పుడు ఏలీయా ఒకని పైన తప్పించుకొన పోనీయక బయలు ప్రవక్తలకు పట్టుకొనుడని వారికి సెలవీయగా జనులు వారిని పట్టుకొనెను. ఏలీయా కిషోను వాగు దగ్గరకు వారిని కొనిపోయి అక్కడ వారిని వధించెను. పిమ్మట ఏలీయా విస్తారమైన వర్షం వచ్చునట్లుగా ధ్వని పుట్టుచున్నది, పో నీవు పోయి భోజనము చేయుమని అహాబుతో చెప్పగా అహాబు భోజనము చేయబోయెను. కానీ ఇర్మియా ఏలీయా కర్మెలు పర్వతము మీద పోయి నేల మీద పడి ముఖము మోకాళ్ల మధ్య ఉంచుకొనెను. తరువాత అతడు దాని దాసుని పిలిచి, నీవు పైకి పోయి సముద్రము వైపు చూచుచుండగా వాడు మెరక ఎక్కి పారచూచి ఏమీయూ కనపడలేదుగా లేదనగా అతడు, ఇంకా ఏడు మార్లు పోయి చూడుమని చెప్పెను. ఏడవ మారు చూచి, ఇదిగో మనిషి చెయ్యి అంత చిన్న మేఘము సముద్రము పై నుండి ఎక్కి ఎక్కుచున్నదనెను. అప్పుడు ఏలీయా, నీవు అహాబు దగ్గరకు పోయి, నీవు వెళ్ళకుండా వర్షము నిన్ను ఆపకుండునట్లు నీ రథమును సిద్ధపరచుకొమ్మని చెప్పమని వానిని పంపెను. అంతలో ఆకాశము మేఘముతోను గాలివానతోను కారు కమ్మెను, మోపైనను వాన కురిసెను. కనుక అహాబు రథమెక్కి యెజ్రెయేలునకు వెళ్ళిపోయెను. యెహోవా హస్తము ఏలీయాకు బలపరచగా అతడు నడుము బిగించుకొని అహాబు కంటే ముందుగా పరిగెత్తుకొని పోయి యెజ్రెయేలు గుమ్మమునొద్దకు వచ్చెను.